Welcome to K T V. సిద్ధవటంలోని మట్లి రాజుల దుర్గంకోట చారిత్రకంగా ఎంతో ప్రసిద్ధి. పెన్నా నది ఒడ్డున పురాతన కాలంలో రాజులు మట్టి కోట నిర్మించారు. పదిహేను వందల ఇరవై ఏడులో మట్లి ఎల్లమరాజు ఆ కోట స్థానంలో రాతి కోటను పునర్నిర్మించారు. ఈ కట్టడాన్ని కేంద్రంగా చేసుకుని అనేక రాజవంశీయులు పరిపాలన సాగించారు. నైజాం నవాబులు పద్దెనిమిది వందలలో ఈస్ట్ ఇండియా కంపెనీ వారు కూడా ఇక్కడి నుంచే తమ కార్యకలాపాలు సాగించారు. తర్వాత కేంద్ర ప్రభుత్వ పరిధిలోని పురావస్తు శాఖ అధీనంలోకి వెళ్ళింది. కోటలో ప్రధానంగా మొదటి ముఖద్వారం, మొదటి మండపం, ఢంకానగర్, రెండో మండపం, శిలాశాసనం, కామాక్షి గుడి, బయల్పడిన శివలింగం, బిష్మిల్లా షావలి దుర్గా, మసీదు సొరంగ మార్గం, రాణి మహల్, భారీ బురుజులు వంటివి ఉన్నాయి. ఇవన్నీ వారసత్వ సంపదకు నిదర్శనంగా నిలుస్తున్నాయి. శతాబ్దాల కిందట నిర్మించిన ఈ కోట కట్టడాలు నిర్వహణ లేక కూలుతున్నాయి. రెండు వేల ఇరవై ఒకటి ఆ తర్వాత కురిసిన భారీ వర్షాలకు ప్రధాన ముఖద్వారం పక్కన తూర్పు వైపున పెన్నానది వైపున ఉన్న ప్రహరీ కూలింది. ప్రహరీకి మరమ్మతులు చేయాలని పురావస్తు శాఖ అధికారులు ఏడాది కిందట తాడిపత్రి నుంచి పెద్దరాతి బండలను ఇక్కడికి తెచ్చారు. నిర్మాణ పనులకు సిద్ధం చేశారు. కొన్ని నెలల కింద సున్నం బస్తాలు తెచ్చి కోటలోని మొదటి మండపంలో నిల్వ ఉంచారు. మండపం పైకప్పు వర్షానికి ఉరుస్తుండటంతో కొన్ని బస్తాలు తడిసి గడ్డ అయ్యాయి. మరికొన్నింటిలోని సున్నం ఉండలుగా మారింది. అయినా మరమ్మతు పనులు మాత్రం చేపట్టడం లేదు. కోటలో దెబ్బతిన్న ప్రహరీకి మరమ్మతులు చేయించేందుకు కృషి చేస్తున్నాం. పనులకు టెండర్ పిలవాల్సి ఉంది. నిబంధనలకు అనుగుణంగా సదరు ప్రక్రియ చేపట్టకపోవడంతో రద్దు అయింది. సాధ్యమైనంత వరకు మరమ్మతులు త్వరగా నిర్వహించేలా చర్యలు తీసుకుంటామని పురావస్తు శాఖ అధికారులు చెబుతున్నారు.